లాంటి ఇట్లాంటి బాడీలో ఎఫెన్స్ అంటే ఎక్కువ రోడ్ యాక్సిడెంట్స్ వల్ల చనిపోతున్నారు. ఈ రోడ్ యాక్సిడెంట్స్ కూడా మెయిన్ రీజన్స్ ఒక మేజర్ రీజన్స్ ఒక త్రీ ఫోర్ ఉంటాయి. అందులో ఫస్ట్ వచ్చేసి హెల్మెట్ యూజ్ చేయకపోవడం. మనం హెల్మెట్ యూజ్ చేస్తే ఎందుకనంటే హెడ్ ఇంజరీ అయిందనుకోండి, మనకు బాడీలో ఎవ్రీ పార్ట్కి రీప్లేస్మెంట్ ఉంటుంది. Be it kidney, heart, lungs, liver అన్నిటికీ ఒక రీప్లేస్మెంట్ ఉంటుంది. కాకపోతే బ్రెయిన్కి లేదు. సో మనకి హెడ్ ఇంజరీ అయిందనంటే బ్లడ్ క్లాట్ అవ్వడం, లేకపోతే బ్రెయిన్ డెత్ అవ్వడం, ఇట్లాంటివి డెత్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దాన్ని మనం మన చేతుల్లో ఉంది దాని ప్రివెన్షన్ కూడా. ఏంది, సింపుల్ ఒక హెల్మెట్ యూజ్ చేయడం. Six hundred to eight hundred పెడితే ఒక మంచి ఐఎస్ఐ మార్క్ హెల్మెట్ వస్తుంది. ఆ హెల్మెట్ పెట్టుకొని మనం బండి మీద పోతే మనం మంచిగా పోయినా కానీ వచ్చేటోడు ఎట్లా వచ్చినా అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో వాడు ర్యాష్కి వచ్చి మనకి ఏమైనా హిట్ ఇచ్చినా కానీ మనం సేవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్ అంటే జనరల్ కాలో చేయి ఇరగడం అనుకుంటాం, ఏదో సినిమాలు ఉంటుంది డైలాగ్, కానీ అది కాదు. ఒక ఫ్యామిలీ రోడ్డు మీద పడటం. ఇప్పుడు ఒక ఫ్యామిలీకి సంబంధించిన బ్రెడ్ ఎర్నర్, మనందరం మన కుటుంబాలకి పని చేసి పెట్టి డబ్బులు సంపాదిస్తాం. మనకేమైనా అయితే మన ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది. First major cause of reason వచ్చేసి హెల్మెట్స్, హెల్మెట్స్ యూజ్ చేయకపోవడం. అండ్ సెకండ్ రీజన్ వచ్చేసి తాగి బండి నడపడం. మన తెలంగాణ కల్చర్లో ఇది ఉంటూనే ఉంటుంది. ఫంక్షన్స్ చేసుకుని ఏం చేసుకున్నా మేకలు వచ్చుడు, తాగడం, ఇవన్నీ ప్రోగ్రామ్స్ ఉంటూనే ఉంటాయి. సో తాగకండి అని నేను అనట్లేదు, it's part of our culture. కాకపోతే మీరు తాగి ట్రావెల్ చేయాల్సి వస్తే ఆ ట్రావెల్ అవాయిడ్ చేయండి. ఇప్పుడు మన ఫంక్షన్కి వెళ్తాం వేరే ఊరికి, అక్కడ తాగి నువ్వు ఉన్నావు, నువ్వు నడపలేని సిచ్యువేషన్ ఉంటే ఆడ పడుకో. ఒక నైట్ నువ్వు ఇంటికి వచ్చి చేసేది ఉండదు. ఇంటికి వచ్చినా అదే పడుకోవడం, ఆడున్నా అదే పడుకోవడం. సో అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ రండి. లేదంటే ఎవరైనా తాగని వ్యక్తులు ఉంటే వాళ్ళ ద్వారా బండి తీసుకొని వచ్చి మీ ఇంటి దగ్గర సేఫ్గా రీచ్ అవ్వండి. సో సెకండ్ రీజన్ వచ్చేసి తాగి నడపడం అని. అండ్ థర్డ్ రీజన్ వచ్చేసి ఓవర్ స్పీడ్గా వెళ్ళడం, ఓవర్ స్పీడ్గా బండి నడపడం. మీ మన మీరంటే నడపలేను కానీ పిల్లలు పిల్లలకి చెప్పండి, ఓవర్ స్పీడ్ వెహికల్స్ డ్రైవ్ చేయడం ఇట్లాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే యాక్సిడెంట్ అయితే డెత్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నార్మల్ పడిపోతేనేమో చిన్న గీసుకపోవడం అట్లాంటి ఇంజరీస్ బయటపడతాం. ఓవర్ స్పీడ్కి వెళ్తే ఏమవుతుందంటే డెత్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అదొక reason. And one more thing ఏంటంటే రాంగ్ రూట్లో డ్రైవ్ చేస్తూ ఉంటాం. మనకి ఇక్కడనే నెంబర్ ఆఫ్ చూస్తాం. నిన్న కూడా వెహికల్ చెకింగ్ చేస్తుంటే రాంగ్ రూట్లో వచ్చాడు. అట్లా మేము ఆడనే నిల్చున్నాం, మా ముందే ఇట్లా వస్తున్నాడు. సో రాంగ్ రూట్ వల్ల కూడా మనం ఆపోజిట్లో వెళ్ళేసరికి వాడు వచ్చి హిట్ చేస్తాడు మనల్ని. సో అదొకటి కూడా మెయిన్ రీజన్. అండ్ ఈ four major cause of deaths due to accidents అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం జనరల్గా వెహికల్స్ ఇవన్నీ పాటించినా కానీ ఇన్సూరెన్స్ తీసుకోకపోవడం, లేకపోతే లైసెన్సులు ఇవన్నీ మెయింటైన్ చేయకుండా వెహికల్స్ నడపడం వల్ల ఏమవుతుందంటే మనకి ఏదన్నా జరగకూడని జరిగితే మన ఫ్యామిలీ కంప్లీట్గా హెల్ప్లెస్ అయిపోతుంది. అదే మనకు ఒక ఇన్సూరెన్స్ లాంటిది ఏదైనా ఉందనుకోండి, సో మనం దాన్ని క్లెయిమ్ చేసుకొని అట్లీస్ట్ మన ఫ్యామిలీని సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఇట్లాంటివన్నీ రెగ్యులర్గా దృష్టిలో పెట్టుకొని మీరు ఫాలో అవ్వడం కాకుండా మీకు తెలిసిన వాళ్ళ ద్వారా అందరికీ కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ట్రాఫిక్ రూల్స్ వల్ల జరిగే అన పాటిస్తే జరిగే లాభాలు, పాటించకపోతే జరిగే నష్టాల గురించి వివరించండి. సో దాని గురించే మేము రోజు ఒక ప్లేస్లో ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాం. సో ఇంత ఓపికగా నిల్చొని విన్నందుకు అందరికీ thank you so much.
మీకు కూడా మీకు కూడా ఒక మా ఒక చిన్న సందేశం అందరికీ, అంటే మీరు ఇచ్చిన సందేశము మళ్ళా మేము కూడా మ్, మా ప్రజలకు మా శ్రేయోభిలాషులకి తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు సార్ చెప్పిన నాలుగు విషయాలు నాకు జరిగినాయి.
Okay okay ఓకే.
కాబట్టి ఏంటంటే, నా కుమారుడు ఓవర్ స్పీడ్ తోటి యాక్సిడెంట్లో చనిపోయాడు. హెల్మెట్ లేదు, బ్రెయిన్ ఈతల పడ్డది, తర్వాత కుటుంబం బయటపడుతుంది. ఇవన్నీ కూడా మాకు జరిగినాయి కాబట్టి ప్రత్యక్షంగా మీ అందరికీ నేను సాక్ష్యం. వాడు చనిపోయిన మూలన రిషినాథ్ ట్రస్ట్ మెమరీ ఆధ్వర్యంలో లోపల నేను ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు పెట్టినా వేస్టే. గతంలో ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్లు నాలుగు పెట్టినాం. ఇక్కడ ఒక ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టి ట్రస్ట్ మీద దీన్ని ఈ ఇప్పుడున్న స్పీడ్ బ్రేకర్లు ఇక్కడ తీసివేయడం జరిగింది. దయచేసి ప్రవీణ్ కుమార్ సార్కు మేము ఒక చిన్న విన్నపము. గతంలో ఇక్కడ పవన్ కుమార్ సార్, ఇక్కడ శ్రవణ్ సరే నాకు అక్కడి నుంచి అవపడతలేదు.
శ్రవణ్ కుమార్.
సో ఇక్కడ మేము స్పీడ్ బ్రేకర్లు పెట్టినట్టు మీరు కూడా ఏసీబీ గారు చెప్పి మీరు ట్రాఫిక్ నుండి మిల్స్ కాలనీ పోలీసు నుంచి గతంలో ఒక ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టి మేము చేయడం జరిగింది. మళ్ళీ కూడా ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు పెట్టే ఏర్పాట్లు మీ వంతు మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ తరఫున మీ తరఫున కృషి చేయాలని, ఎందుకంటే ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాంలో మేము మేము కోరుకుంటున్నాము.
ఓకే అండి,
మేము కూడా అందరికి కూడా ఇప్పుడు నేనే ఇక్కడ ఆదర్శంగా ఉన్నా, అంటే యోగానంద్ అన్న కుమారుడు చనిపోయింది అనే విషయం. కాబట్టి ఎవరు కూడా ఇలాంటివి జరగద్దనే ఉద్దేశంతో ఈ స్పీడ్ బ్రేకర్లు పెట్టినాం. కొన్ని అనివార్య కారణాల వల్ల స్పీడ్ బ్రేకర్లు పెట్టినాం. మళ్ళీ పెట్టించి ఏర్పాటు చేస్తే రిషినాథ్ ట్రస్ట్ మెంబర్ ఆధ్వర్యంలో మేము ఒక పదివేల రూపాయలు కాంట్రిబ్యూషన్ ఇస్తామని ఇది మీరు తీసుకోండి.
thank you. Thank you.
Okay sir, thank you.